అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part forty six. బాల్కనీలోకి వెళ్ళి ఆదర్శ్కి కాల్ చేశాడు అద్వైత్. చెప్పండి సార్, వాడి గురించి ఏమైనా వివరాలు తెలిసాయా? నో సార్, చిన్న క్లూ కూడా దొరకలేదు. ఓకే, ఇక్కడ పరిస్థితులను మీరు చూసుకోండి, నేను బాంబే వెళ్తున్నాను. ఓకే సార్, ఆల్మోస్ట్ క్లియర్ చేశారుగా? డెఫినెట్గా. ఓకే ఆదర్శ్, టేక్ కేర్, ఏదైనా ఎమర్జెన్సీ అయితే కాల్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. జ్వాల, రెడీ అవ్వు, మనం బాంబే బయలుదేరుతున్నాం అని చెప్పగానే ఓకే సార్ అని ఎగ్జైట్గా చెప్పి మెల్లగా వాష్రూమ్కి వెళ్తుంటే వచ్చాడు ఆమెకు హెల్ప్ చేయడానికి. అతని సపోర్ట్తో వాష్రూమ్కి వెళ్ళింది జ్వాల. ఇక మీరు వెళ్ళండి సార్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అనింది. ఇప్పటిదాకా హెల్ప్ తీసుకున్నావు కదా, ఇక్కడ కూడా తీసుకోవచ్చుగా అన్నాడు కొంటెగా. అతని మాటకి సిగ్గుతో బుగ్గలు కెంపులవుతుంటే ఛీ పోండి సార్ అని వెనక్కి తోసి ఆమె డోర్ వేస్తుంటే సోప్ మీద కాలు పెట్టి జర్రున జారి కింద పడుతుంటే ఆమె నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు అతను. ఇద్దరి కళ్ళు కలిశాయి. అద్వైత్ లోపలికి వచ్చి డోర్ వేసి ఆమెను గోడకి పిన్ చేసి, నువ్వు అలా చూడకు బేబీ, నాకు ఏదేదో చేయాలనిపిస్తుంది అంటున్న అతన్ని బెదురుగా చూస్తూ దూరం తోయడానికి చూస్తుంటే ఆమె చేతులని గోడకి లాక్ చేసి మెడపై పెదవులు తాకిస్తూ చిన్నగా ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని అతడి షర్టుని పిడికిట్లో బంధించి అతని వీపుని చుట్టేసింది. ఆమె చర్యకి నవ్వుకుంటూ మెడపై ఒక చెయ్యి, నడుంపై ఇంకో చెయ్యి వేసి ఇద్దరి అధరాలని ఏకం చేశాడు. ఆమె జ్యూసీ లిప్స్ని అమాంతం జుర్రుకొని వదిలి ఇక స్టార్ట్ చేద్దామా అన్నాడు చెవిలో హస్కీగా. అతని వెచ్చటి ఊపిరి ఒళ్ళంతా చెమటలు పడుతుంటే ప్లీజ్ వదిలేయండి సార్, నేను చేస్తాను, మీరు వెళ్ళండి అని కళ్ళు కిందకి దించి చెబుతుంటే ఓకే క్యారియాన్ అని తడి చేరిన పెదవులపై చిన్నగా పెక్కిచ్చి వెళ్ళిపోయాడు. గుండెలపై చేయి వేసుకుని పెరిగిన గుండెసడిని అదుపు చేసుకుంటూ ఉంది Jwala. After fifteen minutes ready అయ్యి వచ్చిన జ్వాలను చూసి అతను కూడా ఆల్రెడీ రెడీ అవడంతో పద అన్నాడు. ఇక అక్కడి నుండి కాశ్మీర్లో అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్ళి దర్శనం చేసుకొని ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో కూర్చున్నారిద్దరు. ఫ్లైట్ రన్వే అయింది. మాక్ బుక్ తీసుకొని ఏదో వర్క్ చేస్తున్న అద్వైత్ని డిస్టర్బ్ చేయలేదు జ్వాల. తను కూడా తన టేబుల్ మీద మ్యాగజైన్ తీసి ఓపెన్ చేసింది. ఎందుకో ఆమెకు తెలియకుండానే పెదవులు విచ్చుకున్నాయి. జ్వాలని అబ్జర్వ్ చేస్తున్న అద్వైత్, ఏంటి అలా నవ్వుతున్నావు అన్నాడు ఆమెను చూడకుండానే. ఒకసారి ఇటు చూడండి అనింది.
తల తిప్పి చూశాడు. మంచు కొండల మధ్య హీరో హీరోయిన్ ఎత్తుకొని ఉన్న పిక్ అది. స్టిల్ బాగుంది కదా అనింది. నచ్చిందా నీకు అన్నాడు. చాలా అనింది. అతని పెదవులపై నవ్వు విరిసింది. ఏంటి ఏం మాట్లాడావు చెప్పు. బాగుంది అన్నాడు. ఇక తను మ్యాగజైన్ చదవడంలో పడింది. అతను వర్క్ చేయడంలో పడ్డాడు. బాంబే వచ్చింది కూడా తెలియలేదు ఇద్దరికి. కొడుకు కాబోయే కోడలు వస్తున్నారని హడావిడి మొదలుపెట్టింది శారద. ఇక అద్వైత్ కోసం జేమ్స్ కారుతో రెడీగా ఉన్నాడు. గుడ్ ఈవినింగ్ సార్ అనగానే చిన్నగా స్మైల్ ఇచ్చాడు జేమ్స్. డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇక కార్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరారు. బిజినెస్ గురించి అద్వైత్ జేమ్స్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే ఇల్లొచ్చేసింది. అదిగో వచ్చేశారు. అక్కి హారతి పళ్ళెం పట్టుకురా అని చెప్పగానే ఈవిడ గారు పొద్దున్నుండి ఓ తెగ ఓవర్ ఎగ్జైట్ అవుతూ నాకు కూడా షంటేస్తుంది, ఈరోజు కాలేజ్కి వెళ్ళినా అయిపోతుండే అనుకుంటూ హారతి ప్లేట్ తీసుకుని శారద చేతిలో పెట్టింది. కొడుక్కి కోడలికి హారతిచ్చి లోపలికి ఆహ్వానించింది శారద. అత్తయ్య అంటూ శారదని హత్తుకుంది జ్వాల. ఎలా ఉన్నావు తల్లి? బాగున్నాను అత్తయ్య. ఇలా రా కూర్చో అంటూ తనని సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చింది. హా, కనీసం ఇక్కడ ఒకడున్నాడు, వాడిని పట్టించుకుందామన్న ధ్యాసే లేదు అనుకుంటూ లోపలికి వెళ్తున్న అద్వైత్ని చూసి నవ్వుకుంటూ, అది కాదు కన్నా, తనకి హెల్త్ బాగాలేదు కదా, తను లేకపోతే నువ్వేమైపోయేవాడివో, నువ్వు కూడా ఇలా వచ్చి కూర్చోనానా అంటూ జ్వాల పక్కన కూర్చోబెట్టి కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. మూతి ముడుచుకున్న అద్వైత్ని చూసి జ్వాల నవ్వుకుంటూ ఆమె వేళ్లతో అతడి పెదవులను లాగి, ఇలా ఉంటే చాలా క్యూట్గా కనిపిస్తున్నారు అద్వైత్ సార్ అనింది. నవ్వాడు చిన్నగా. అంతలో శారద కాఫీ తెచ్చి ఇద్దరికిచ్చి తను వాళ్ళతో కూర్చుంది. వీళ్ళందరినీ చూస్తున్న అక్షయ కళ్ళు బగ్గుమంటుంటే ఇది అక్కడే చచ్చిందనుకుంటే ఇక్కడ తగలడింది. ఛ, ఈ బావగొడు దాన్ని వదిలిపెట్టడు అనుకుంటూ వయ్యారంగా నడుచుకుంటూ, బావా ఎప్పుడొచ్చావు అని అద్వైత్ మరో పక్కన కూర్చుంటూ అడుగుతుంటే, ఇప్పుడే వచ్చాం, కళ్ళు కనిపించలేదా ఏంటి అనింది జ్వాల. ఏయ్, నేను నిన్ను అడగలేదు, నా బావని అడుగుతున్నాను. నేను కూడా నీకు చెప్పలేదు, మా అత్తయ్యకి చెబుతున్నాను అనింది. అద్వైత్ జ్వాలని అక్షయ్ని మార్చి మార్చి చూస్తూ కాఫీ త్వరగా ఫినిష్ చేసుకొని అక్కడి నుండి వెళ్తుంటే చేయి పట్టి లాగింది అక్షయ. బావా ఎక్కడికి అంటూ, అక్కి బీ ఇన్ your limits అన్నాడు. ఇప్పుడు నేనేమన్నానని, కాసేపు కూర్చో బావా, నీతో మాట్లాడక చాలా రోజులవుతుంది అంటూ ఏదో చెబుతుంటే జ్వాల అద్వైత్ని షార్ప్గా చూసింది. బాబోయ్, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే నేను బలైపోతాను అనుకుంటూ మెల్లగా అక్కడి నుండి జంప్ అయిపోయాడు.
బావా బావా అంటూ అరిచింది అక్కి. వెళ్తున్న అద్వైత్ని చూసి ముసి ముసిగా నవ్వుకుంది జ్వాల. రాక్షసి, నా బావని నీ వలలో వేసుకుంటావా? ఎంత కిలాడివే నువ్వు అంటూ మీదకి వస్తున్న అక్షయ్ని చూసి జ్వాల అక్షయ్ని ఏదో అనబోతుండగా చెస్టులో పెయిన్గా అనిపించి అలాగే కూలబడిపోయింది. అక్కి, బుద్ధి లేదా? వచ్చిన వాళ్ళని అలా సతాయిస్తావా? తనకి హెల్త్ బాలేదని తెలుసు కదా, పోయి ఇక్కడ నుండి అంటూ అరిచింది శారద. ఎప్పుడొచ్చారు జ్వాల అంటూ లోపలికొచ్చాడు మిశ్రా. ఇందాకే వచ్చామండి. మీ హెల్త్ ఎలా ఉంది? బాగుంది. వాడెక్కడా? తన రూమ్కెళ్ళాడు అనగానే మిశ్రా అద్వైత్ దగ్గరికి వెళ్ళి హాయ్రా అంటూ హత్తుకున్నాడు. I'm so హ్యాపీరా. ఎందుకో? తమరి లవ్ సక్సెస్ అయినందుకు. నా లవ్ సక్సెస్ అయితే నీకెందుకురా అంత హ్యాపీ? నీ లైన్ క్లియర్ అయిందనా? ఎవరినైనా లవ్ చేస్తున్నావా అన్నాడు అద్వైత్ అనుమానంగా. అదేం లేదు. చెప్పరా, నేనేమి అనుకోను కానీ. ఏం లేదని చెబుతున్నానుగా. రేయ్, నా దగ్గర నిజం దాస్తే పగిలిపోద్ది అన్నాడు. ఇక చెప్పక తప్పదు అనుకుంటూ ఉందిగా ఇంట్లో రాక్షసి అన్నాడు. ఏంటి అక్షయనా అని కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. అవును, తమరి మరదలు. ఎప్పుడు, ఎందుకు, ఎలా? బాబు కాస్త బ్రేక్ ఇస్తావా? ఎప్పుడో ఎందుకో ఎలాగో నాకు తెలీదు అన్నాడు మిశ్రా. నీ వెధవ, లవ్ చేసిన వాడికే తెలియకపోతే వింటున్న నాకెలా తెలుస్తుందిరా అన్నాడు విసుగ్గా అద్వైత్. దాని తింకర పనులు చూస్తుంటే భలే ముద్దుగా అనిపించిందిరా. అందుకే చూసే కొద్దీ చూడాలనిపించడం, అది చేసే అల్లరి ఎందుకో బాగా నచ్చేశాయి. ఓహో, మొత్తానికి సెట్ చేసుకున్నావన్నమాట. తమరికంటే అమ్మాయిలు క్యూలు కడతారు మరి, మేము మాత్రం వేరే వాళ్ళ వెంటపడాలి అన్నాడు మిశ్రా. నీకేంట్రా తక్కువ? అన్నీ ఎక్కువే. ఆల్రెడీ అరెకరం పోయింది. నువ్వు ఇలాగే చేసావంటే ఆ ఉన్న ఎకరం కూడా పోతుంది అన్నాడు అద్వైత్. త్వరగా నీ మనసులో మాట దానికి చెప్పి ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి పెట్టించుకుందామా అన్నాడు అద్వైత్. అబ్బా, ఇంత కమ్మటి మాట చెప్పావు అనుకుంటూ అద్వైత్ బుగ్గ మీద ముద్దు పెట్టాడు మిశ్రా. రేయ్, నేను అక్షయ్ కాదురా అంటూ తలపై ఒక్కటిచ్చాడు. నాకు తెలుసులేవోయ్, అంత సోయి తప్పులేను. సర్లే, నా బేబీతో మాట్లాడడానికి ట్రై చేస్తాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిశ్రా. ఇడియట్ అని చిన్నగా నవ్వుకున్నాడు అద్వైత్. ఏంటో తమరు తమరి ఫ్రెండ్ అంతగా సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు, దేని గురించి అంటూ వచ్చింది జ్వాల. మా ఓడు లవ్లో పడిపోయాడోచ్ అన్నాడు అద్వైత్ ఆమెను వెనక నుండి హత్తుకొని మెడపై పెదవులతో రాస్తూ. అబ్బో, ఎవరా లక్కీ గర్ల్ అనింది. నీకు సవతిగా మారుతుంది అనుకున్న నీ చెల్లి అన్నాడు అద్వైత్. ఏంటి అక్షయ అంటూ షాక్ కొట్టినట్లు అడిగింది. అవును పాప, ఇక తనతో నీకు ఎలాంటి ప్రాబ్లం లేదులే అన్నాడు. మెడపై కసుక్కున కొరికి హా అనింది నొప్పికి. ఏంటి నొప్పి పెట్టిందా అంటూ నాలుకతో తడి అద్దాడు. చల్లగా అనిపించింది తనకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.